Hello all, welcome back to our channel. ఈరోజు స్పెషల్ ఏంటంటే వాక్కాయ రొయ్యల పులుసు. ముందుగా వాక్కాయలు నీట్గా వాష్ చేసుకుని చిన్న ముక్కల కింద కట్ చేసుకోవాలి. ఇప్పుడు మనకి కావాల్సిన పదార్థాలు అయితే ఉల్లిపాయ ముక్కలు, రొయ్యలు, పచ్చిమిర్చి, కరివేపాకు, అలానే కొత్తిమీర. ఇప్పుడు కడాయిలోకి ఒక 4 to 5 tablespoons oil వేసుకుని కొంచెం ఆయిల్ హీట్ అయ్యాక ఉల్లిపాయ ముక్కల్ని అలానే పచ్చిమిర్చి వేసుకోండి. నేనైతే ఒక 6 వేసుకున్నాను. సో మీకు కారం తగ్గట్టుగా వేసుకోండి. అండ్ అలానే ఇప్పుడు అందులోకి రొయ్యలు వేసేసి బాగా కలుపుకోవాలి. ఒక 2 to 3 minutes wait చేశాక ఈ విధంగా రొయ్యలు అయితే ఫ్రై అవుతాయండి. సో ఫ్రై అయిన దాంట్లోకి మీరు వాక్కాయలు అలానే కరివేపాకు వేసి బాగా కలుపుకోవాలి. నేనైతే ఇక్కడ వెంటనే 2 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసేసాను. Because salt వేయడం ద్వారా కర్రీ అనేది ఫాస్ట్గా మగ్గుతుంది. సో అలా కలుపుకున్నాక ఒక మూత అయితే పెట్టేయండి. మళ్ళీ ఒక 5 మినిట్స్ వరకు అలా వెయిట్ చేయండి. సో కర్రీ అనేది బాగా మగ్గుతుంది ఈ విధంగా చూడండి. అండ్ ఇప్పుడు ఇక్కడ ఒక టేబుల్ స్పూన్ పసుపు, ఇంకా 2.5 టేబుల్ స్పూన్స్ కారం అయితే నేను వేసుకున్నానండి. సో కారం ఆప్షనల్, మీకు స్పైసీగా కావాలి అనుకుంటే కర్రీ కారం ఎక్కువ వేసుకోండి. వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేయండి. సో కర్రీ అనేది బాగా ఫ్రై అవుతుంది. ఒక 5 to 8 minutes వరకు వెయిట్ చేయండి సిమ్లో పెట్టుకొని. సో చూడండి, కర్రీ అన్నది ఈ విధంగా బాగా ఫ్రై అవుతుంది. సో ఫ్రై అయిన దాంట్లోకి ఒక ఫుల్ గ్లాస్ అయితే వాటర్ వేసుకోండి. కర్రీ అనేది కొంచెం పుల్లగా ఉంటుంది. సో చాలామందికి నచ్చుతుంది ఈ కర్రీ అయితే చాలా. వాటర్ వేసాక మళ్ళీ మూత పెట్టేయండి. సో మీరు కాసేపు వెయిట్ చేయండి ఒక 5 to 8 minutes వరకు. సో ఎట్ లాస్ట్ కర్రీ అయితే ప్రిపేర్ అయిపోయింది. మీరు పైన ఇంకా కొత్తిమీర యాడ్ చేసుకోండి కొంచెం ఫ్లేవర్ కోసం. చాలా బాగుంటుంది పుల్ల పుల్లగా అయితే కర్రీ, నాకు చాలా ఇష్టం. ఈ కర్రీ అయితే మా గోదావరి స్పెషల్ అండి. వేడివేడి అన్నంలోకి తింటే చాలా బాగుంటుంది, టేస్టీగా పుల్ల పుల్లగా. నాకైతే చాలా ఇష్టం. అండ్ మీలో ఎవరైనా తిన్నారా ఎప్పుడైనా? తిని ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ నాకు రివ్యూ ఎలా వచ్చిందో చెప్పండి guys. Thank you for watching. Take care. Bye bye. See in the next vlog.